హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆల్రెడీ తమ్మేలు చూసుంటారు కదా, గుంత పొంగనాలు ఇలా సాఫ్ట్గా స్పాంజీ లాగా దోసపిండితో గుంత పొంగనాలు ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి దోసపిండి తీసుకోవాలి. తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఒకటి, కరివేపాకు రెండు మూడు రెమ్మలు తీసుకోండి. అందులోనే క్యారెట్ కూడా వేసుకోండి. క్యారెట్ అంటే పిల్లలు తింటున్నారు కదా హెల్తీగా స్నాక్స్ అనేసి నేను వేస్తున్నాను. సో బేకింగ్ సోడా చిటికెడు, తగినంత సాల్ట్ వేసుకొని అందులోనే కొంచెం గోధుమ పిండిని వేస్తున్నాను. మైదా అసలు మైదా అయితే వేయట్లేదు. ఇలాగ అంతా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గుంత పొంగనాలు ప్యాన్ అయితే పెట్టుకొని ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఆయిల్ అప్లై చేసిన తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత పిండిని ఇలాగ కొంచెం కొంచెం వేసుకోవాలి. అన్నిట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిపైన ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాను. కొంచెం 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 వేసుకోండి, కొన్ని హెల్తీగా ఉంటున్నాం కాబట్టి ఆయిల్ అనేది తక్కువే పడుతుంది, ఎక్కువేం పడదు. కానీ దీనికి బోండా టేస్ట్ అనేది వస్తుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఇలా ఉంటుంది. అప్పుడు ఈజీగా తిరగ మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మీరు ఆయిల్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటి చిన్న నెమ్మదిగా తీసుకోవాలి, అతుక్కుపోకుండా నెమ్మదిగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత రెండు వైపులా కాలిందా లేదా అని చూసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇలా అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఎవరు చేసినా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. Thanks for watching.
Please subscribe చేసుకోండి.